గణపతి లేదు.
ఓం నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ. ఓం నాగదేవతయే నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం నాగలక్ష్మీ దేవతయే నమః. ఓం నమః శివాయ. గం గణపతే నమః. ఈరోజు సంకటహర చతుర్దశి గణపతిని పూజ చేస్తూ, గణపతిని పూజించి అన్ని దేవతలకు, అందరి దేవతలకు పూజ చేస్తూ అమ్మవారిని, నాగలక్ష్మి అమ్మవారిని పూజ చేస్తూ ఈ సంకటహర చతుర్దశిని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో మధురానగరు విజయవాడ బాపూజీ రోడ్ నందు అమ్మవారి స్థానంలో జరుపుకుంటున్నాం. భక్తులందరూ తిలకించి స్వామివారికి, అమ్మవారికి, నాగేంద్ర స్వామికి, శివయ్యకు ఈరోజు పూజా కైంకర్యం. దుర్గాదేవికి పూలమాలలతో అలంకరిస్తూ హారతిస్తూ అనుకూలతగా సంకటహర చతుర్దశి సందర్భంగా ప్రతి ఒక్కరికి, భక్తులందరికీ వారి వారి దోషాలు పోయి అనుకూలత పరిస్థితులు చెందాలని కోరుకుంటూ వారి వారి మనోభీష్టాలు కలగాలని, వారి మనసులో చెప్పుకున్న కోరికలను వీరు తీర్చాలని కోరుకుంటూ అమ్మవారిని.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గజాననాయ నమః. ఓం విఘ్న గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైవమాతురాయ నమః. ఓం ద్రిముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధియే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబకర్ణాయ నమః. ఓం హస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణ్యే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాట్పతే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోతీర్థాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పురుషనే నమః. ఓం పుష్కరోక్షపవారిణ్యే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాభ్యో నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్తయే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్త్రాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత పనసప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధిపాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాస్యే నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనందాయ నమః. ఓం వటవే నమః. ఓం అభిష్టవరదాయ నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం భక్తనిధే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవక్తాయ నమః. ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణ్యే నమః. ఓం శక్తియే నమః. ఓం సరసామునిదే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింగిణమేకలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయ నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సత్వస్థాయ నమః. ఓం విశ్వాంతకారిణే నమః. విఘ్నాంతకారిణే నమః. ఓం విశ్వగృందేశ నమః. ఓం విశ్వరక్షకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితే నమః. సమస్త జగదాధారాయ ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వప్రదాయ నమః. ఓం అక్రాంత చిత్ప్రభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఈ గణపతి అష్టోత్తరంతో స్వామివారిని పూజ చేసుకొని ప్రతి ఒక్కరికి విఘ్నాలు తొలగాలని, ప్రతి ఒక్కరి జీవితాల్లో విఘ్నాలు తొలగించాలని ఆ గణపతిని మొక్కుతూ ఈ స్వామివారి అనుగ్రహంతో భక్తులందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని, ఆయుర్ ఆరోగ్యాలను ఇవ్వాలని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠాన్ని నమ్ముకొని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారిని ధ్యానించుకొని పూజించుకొని కాళికాదేవి మంత్రోపాసనతో భక్తులు తీసుకున్న మంత్రాన్ని దుర్గాదేవి ఉపాసన చేసేవారికి అందరికీ వారికి జ్ఞానసిద్ధిని, జ్ఞానాన్ని ఇచ్చి వారికి చేసిన మంత్రాన్ని ప్రతిఘటించుకొని వారికి సకల సిద్ధులు ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ దైవంలో దైవానుభూతులుగా పొందాలని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుంచి కోరుకుంటున్నాను.